హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇవాల్టి వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈరోజు సోమవారం, అలాగే పోలి పాడ్యమి అంటారు, అలాగే పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఇంకా ఈ రోజు నుంచి మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుందండి. ఇంకా లోపల అయితే పూజ అది ఇలా కానిచ్చుకున్నాను, దేవుడి గదిలో అది ఇంకా పూజ ఇలా చేసేసుకున్నాను. ఇంకా పోలి పాడ్యమి అనేసరికి మనకి విశేషంగా చేసుకుంటూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఉందంటారు, కొన్ని ప్రాంతాల్లో లేదు అంటారండి. అలాగే కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి కూడా ఈ పోలిపాడ్యం వరకు కూడాను కార్తీక మాసం నెల్లాళ్ళు మనకి చేసుకున్నంత పుణ్యం ఎంత ఉంటుందో, అలాగే ఈ ఒక్క రోజు చేసుకున్నా సరే, ఈ పోలిపాడ్యం రోజు చేసుకున్నా సరే పోలి స్వర్గానికి ఎలాగ వెళ్ళిందో అలాగే మనకు కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం అండి. దానికోసం ఇంకా పూజ అలంకరణ లోపలది ఇంకా చేసేసుకున్నాను. బయట అంటే మనం పోలిపాడ్యం రోజు కొన్ని నియమాలు అవి పాటిస్తూ ఉంటాము, కొన్ని చేసుకుంటూ ఉంటారు కదా కొన్ని ప్రాంతాల్లో. అలాగే మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నాను అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే వేసుకున్నానండి. వెండి దాంతో అలా తయారు చేసుకున్నది ఇలా అచ్చులు వేసేసుకుంటే మనకి పిండితో ముగ్గు వేసుకుంటే శుభం అనుకుంటాము. అలాగే మనం చేసే పనికి కూడా మనం ఇది ముగ్గు వేసుకుని మనం పెట్టుకుంటే లక్ష్మీప్రదం అనుకుంటాం కదండి. అలాగే ఇంకా లోపలది ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా బయట పూజ చేసుకోవడానికి అన్ని పూజ సామాన్లన్నీ ఒక్కొక్కటి ఇంకా సర్దుకుంటున్నానండి. పోలి స్వర్గం అనేసరికి పూర్వం మనకు ఒక కథ ప్రాచుర్యంలో ఉంది కదండి. పూర్వం కృష్ణానది ఒడ్డు నుండే ఒక కుటుంబంలో పోలి కూడా ఒక అత్తింటి కోడలు అనుకుంటామండి. అలాగే ఐదుగురు తోటి కోడళ్ళలో ఒక కోడలు పోలి అని అంటారు. అలాగే పోలికి చిన్నప్పటి నుంచి కూడా భక్తి ఎక్కువ, అలాగే దేవనామస్మరణ ఎక్కువ, అలాగే కూడా దీపాలు అవి వెలిగించడం అయినా సరే మరి ఏవైనా సరే అన్నీ కూడా ఎక్కువేనండి. కాకపోతే అత్తగారు కొంచెం సాధింపులు, అలాగే ఈ నలుగురు తోటి కోడల్ని ఒకలాగా పోలిని ఒకలాగా చూస్తూ ఉండేదంటండి. ఈ నలుగురు తోటి కోడళ్ళు అత్తగారు రోజు కోవిలికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేసుకోవడం, దీపాలంకరణలు చేసుకోవడం, దీపాలు నదిలో వదలడం, నదీ స్నానాలని, సముద్ర స్నానాలని అన్నీ కూడా చేసుకుంటూ ఉండేవారంటండి. కాకపోతే పోలీని మాత్రం దేనికి తీసుకెళ్లేవారు కాదు. ఇంటి పని అప్పచెప్తూ దేవాలయానికి తీసుకెళ్ళడం కూడా నిషేధంగా ఉంచేవారంటండి ఇంట్లో. అలాంటప్పుడు పోలి ఎలా దాన్ని ఎదుర్కొంది, ఏంటి ఈ స్వర్గలోక ప్రాప్తి ఆవిడకి ఎలా కలిగింది అని చెప్పడానికేనండి ఈ కథ అనుకుంటారు. అలాగే మనం కూడా కొన్ని నేర్చుకోవాల్సినవి కూడా ఈ కథలో ఉన్నాయండి. పోలి ఎలాగైతే మనకి దీపం పెట్టడానికి కూడా అత్తగారు సామాన్లు ఏమీ ఇవ్వలేదంటండి. ఆ నూనె అయినా సరే, ఒత్తులైనా సరే, నదిలో వదలడానికి, దీపాలు అయ్యి వదలడానికి తోటికోడలతో సహా అత్తగారు కూడా రోజు వెళ్ళిపోతూ ఉండేవారంటండి. అత్తగారికి కొంచెం పోలి అంటే కొంచెం నచ్చదు, ఈర్ష్య, మరి తక్కువ ఏంటో తెలియదు కానీ మరి అత్తగారు మాత్రం అందరికన్నా తక్కువగా చూస్తున్న కోడళ్ళు పోలి ఒక కోడలు. అలాగే పోలి కూడాను దానికి తగ్గట్టు దీపం ఎలా వెలిగించాలి అని అనుకుంటూ అత్తగారు లేని సమయంలో ఆ వెన్న చిలుకుతున్న దీంట్లో కొంచెం అంటే మజ్జిగ చిలుకుతే వెన్న వస్తూ ఉంటుంది కదా, ఆ పని అప్పచెప్పిన దాంట్లోనే తనకున్న పనినే దైవంగా భావిస్తూ దాంట్లోనే దీపాన్ని ఎలా వెలిగించాలి అని వెలిగిస్తూ దాంతోనే ఆలోచనతో మజ్జిగ చిలికిన దాంట్లో వెన్నని, అలాగే అరటి డొప్పలు ఉంటాయి కదండి, అరటి డొప్పల్ని, అలాగే పెరట్లో ఉన్న పత్తిని అన్నీ కలుపుకుంటూ దీపం వెలిగించి అక్కడున్న దాంట్లోనే నీళ్ళలోనే దీపం పెట్టుకుని అలాగే బుట్టని మూత వేసేసేదంటండి, మళ్ళీ అత్తగారు వస్తే కనపడకుండా. ఇలాగే కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి కూడాను ఈ పోలిపాడ్యం వరకు కూడా 31 రోజులు చేయడం మూలాన ఆమెకి స్వర్గలోక ప్రాప్తి కలిగింది అంటూ ఉంటారు. ఎందుకంటే అత్తగారికి లాస్ట్ రోజు పుష్పక విమానం అయితే కనిపిస్తుంది కదండి, ఆ విమానంలో స్వర్గానికి మేమే వెళ్తున్నామన్న భ్రమలో ఉంటారండి అందరూ కూడాను. మా కోసమే వచ్చింది, ఎందుకంటే మేమే నది స్నానాలు చేసాము, అలాగే కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా పొద్దున్నే కోవిల్కి వెళ్ళాము, అలాగే అన్నీ కూడాను మనమే చేసామన్న దీంతో తోటికోడళ్ళు అత్తగారు కూడా మురిసిపోతారంటండి ఆ విమానం మన కోసమే వచ్చిందని. కాకపోతే ఆ వాహనం వచ్చింది పోలీకని తెలుసుకుని అందరూ కూడాను పోలీని పట్టుకుని వెళ్దామని ఆశిస్తూ ఉంటారంటండి. కానీ అది ఫలించలేదు. ఇందులో ఉన్న నీతి అదేనండి, మనం ఇంట్లో ఉండి పూజ చేసుకున్నా సరే భగవంతుడు మనకి ఎలా అనుగ్రహిస్తారు అన్నది ఈ కథల్లోనే మనకు తెలుస్తూ ఉంటాయి. నేను పూర్వం అయితే నేను అనుకునేదాన్నండి, నేను ఈ కోవిల్కి వెళ్ళడం లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు, మనం పూజలు అంటే మనకి అవ్వడం లేదు అని నేను ఎంతో అనుకునేదాన్నండి. నేను కూడా ఇలాగే అనుకునేదాన్ని. కాకపోతే సమయం వచ్చినప్పుడు భగవంతుడు ఎలా కరుణిస్తాడు, మనకి ఎలా అవకాశాలు ఇస్తాడు అన్నది మనం కొంచెం వెయిట్ చేస్తే తెలుస్తుంది అన్నది ఎగ్జాంపుల్ నేనేనండి. ఎందుకంటే పూర్వం అయితే మా అత్తగారు వాళ్ళు కోవిల్కి వెళ్తున్నప్పుడు నాకు వెళ్ళాలని ఎంతో ఉండేదండి. కాకపోతే నాకు అయ్యేది కాదు. ఇంట్లో పిల్లల బాధ్యతలైనా సరే, ఇంకో ఏ మరే ఇతర బాధ్యతలైనా సరే, ఆవిడేం నాకు పని అప్పచెప్పి వెళ్ళారు అని నేను అనడం లేదండి. కాకపోతే మనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లల్ని చూసుకోవాలి, పిల్లలు వచ్చేసరికి మనం ఇంట్లో ఉండాలి, తర్వాత వాళ్ళు కాలేజ్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా మనం క్యారేజీలు అవి ఇవ్వాలి. ఇవన్నీ ఉండడంతో ఒక పనిని మనం సక్రమంగా చేస్తున్నప్పుడు ఆ పనినే మన దైవంగా భావిస్తే మనకిచ్చే అవకాశం మనకు భగవంతుడు ఎప్పుడైనా ఇస్తాడు అన్నది నేను ఈ రానున్న రోజులు అంటే ఇప్పుడు వచ్చిన ఈ గడిచిన రోజులను బట్టి నాకు అర్థమైంది అదే విషయం అండి. అందుకే ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. ఎలాగైతే మనం అనుకుంటామో కోవిల్కి వెళ్తేనే పుణ్యం, ఇంట్లో చేసుకుంటే మనకి అంత పుణ్యం రాదు అని మనం కొంత భ్రమ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో పూజ చేసుకున్నా సరే భగవంతుడు ఎలా మనకు కరుణిస్తాడు అన్నది ఈ పోలి కథలో ఉన్నది నిదర్శనం అండి. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఇలాగే అనుకుంటూ ఉండేదాన్నండి. ఎందుకంటే కోవిళ్ళకి మనకి వెళ్ళడం అవ్వడం లేదు, ఎంత మనం ప్రయత్నించినా సరే భగవంతుడికి మనం మనసుని లగ్నం చేయలేకపోతున్నామని నేను ఎంతో ఫీల్ అయిన రోజులు కూడా ఉన్నాయండి. కాకపోతే మనకి సమయం వచ్చినప్పుడు మనకి ఈ అవకాశాలన్నీ కూడా వస్తాయి అని తెలియజేస్తాడు భగవంతుడు అని ఇప్పుడిప్పుడే నాకు కొంచెం అర్థమవుతుందండి. ఈ కథలు ఆలకిస్తున్నప్పుడు, ఈ పురాణాలు ఆలకిస్తున్నప్పుడు అన్నీ కూడాను మనకిచ్చే టైంకి, మనకి వచ్చే టైంకి మనకు వస్తుంది అని మాత్రం ఇప్పుడు నమ్ముతున్నాను. అందుకే ఇప్పుడు ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. మనకి పోలి కథలో మనకి ఒకటి మాత్రం కనిపిస్తూ ఉంటుందండి. అత్తగారు కోడల్ని మనం సమానంగా చూసుకోవాలి, అత్తగారు అందరి కోడల్ని సమానంగా చూడాలి. అలాగే ఏ కోడల్ని కూడా సాధించకూడదు, ఏ కోడల్ని ఇబ్బంది పెట్టకూడదు అన్న నీతి కూడా ఇందులోనే ఉంది కదండి. ఎప్పుడైనా సరే మనం అనుకుంటాము మనదే పై చెయ్యి అని, ఎప్పుడూ కూడా పై చెయ్యి ఎవరిది కాదండి. మన ఇంటికి వచ్చిన కోడల్ని కూడా మనం కూతురులా సమానంగా చూడగలిగితే మనకి ఏ భేదాలు ఏది ఉండదు అని తెలియజేయడానికి కోసం కూడా ఇదండి. ఎందుకంటే పూజలే కాదు, మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలి, కోడళ్ళ పట్లైనా సరే అత్తగారి పట్లైనా సరే మనకి ఎలా ఉండాలి అన్నది మనం ఒక్కొక్కటి మనం భగవంతుడు మనకి ఈ కథల రూపంలో మనకి నేర్పించాడు అని అనుకుంటాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కలికాలం ఎలా ఉంటుందో భగవంతుడికి తెలుసు కదా. ఇలా సాధించినా సరే, ఇలా చూసినా సరే మీకు దక్కవలసింది దక్కదు అని మాత్రం తెలియజేయడం కోసమేనండి ఈ కథలన్నీ కూడాను. అత్తగారు కోడళ్ళ పట్ల చాలా దీనిగా నడుచుకుంటూ కూతురులాగే చూసుకోవాలి అని నిదర్శనం అండి చెప్పడానికే ఇదంతాను. అలాగే మనకి ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఇంట్లో ఉన్న మనుషుల్ని మనం ఏమి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి తెలియజేసేనండి ఈ నీతి అదీను. అందుకే ఇందులో షేర్ చేశాను. అందరూ సాధిస్తున్నారా అందరూ సాధించట్లేదా అన్నది పాయింట్ కాదండి. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్సే మనకి ఏదో పెద్ద దక్కాలి అని అనుకున్నది దక్కకుండా అయిపోతుందని అనిపిస్తూ ఉంటుందండి ఈ కథలు ఆలకిస్తూ ఉంటే. ఎందుకంటే మనం ఆడపిల్లలు లేరు అని అనుకుంటామండి. ఆడపిల్లలు లేరు అని మనం అనుకున్న దానికన్నా మనకు వచ్చిన వాళ్ళనే ఆడపిల్లలా చూసుకుంటూ మనం మన కార్యక్రమాలు మనం సక్రమంగా నిర్వహిస్తే అదే మనకి స్వర్గలోక ప్రాప్తి అని కూడా నేను నమ్ముతున్నానండి. ఇందులో అదే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను అనుకున్న రోజులు కూడా కొన్ని ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఏది టైం కుదరడం లేదు, మనం దేవనామస్మరణలో మనం ఎక్కువ ఉండట్లేదు, పిల్లలతోనే మనకు సరిపోతుంది. ఎందుకంటే పనినే మనం దైవంగా భావిస్తే దేవుడే మనకు అవకాశాలు అన్నీ కూడా ఒక్కొక్కటి కల్పిస్తారు అని ఇప్పుడు నేను అనుకుంటున్నాను. అందులోనే నాకు ఆనందం వెతుక్కుంటే మనకి ఎందులో కూడాను డిసప్పాయింట్మెంట్ అన్నది ఉండదు అని అనిపిస్తూ ఉంటుంది.
ఆఖరి రోజు మనకి పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు అత్తగారు కోడళ్ళు కథ అన్నీ కూడాను ప్రతి దాంట్లోనూ చదువుతారండి, వింటారండి. ప్రతి సంవత్సరం కూడాను చేసుకుంటూ ఉంటారు, కానీ పాటించరు. పాటిస్తే అన్ని కుటుంబాలు కూడా చాలా హ్యాపీగా, చల్లగా, సంతోషంగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఇందులో ఉన్న నీతిని మనం గ్రహించగలిగితే. ఇంకా నేనైతే పూజ అది కానిచ్చేసుకున్నాను. అత్తాకోడళ్ళైనా సరే తల్లి కూతురులా ఉండగలిగితే అంతకు మించిన భాగ్యం ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ధర్మాన్ని మనం నిర్వహిస్తూ భగవంతుడి మీద భారం వేయాలండి ఎప్పుడైనా సరే. ఇంకా అగరబత్తుల ధూపం అయితే ఇంక ఇలాగా ఆ దీపానికి ఇలా చూపించుకుంటున్నాను. ఈ 31 రోజులు మనకు కాబట్టి 31 ఒత్తులు వేసుకుని నేను చేసుకున్నానండి. ఈ దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే గులాబీ పువ్వులతోనూ, చామంతులతోనూ, మందారాలతోనూ ఇలా అలంకరించుకుని పూజ అది చేసుకున్నాను. ఇంకా నేనైతే ఇంకా ఆరగింపది ఇంకో దీపానికి పెట్టేసుకుంటున్నాను. మనం దీపాన్ని వెలిగించినప్పుడు మనకి మనం మనసులో స్మరించుకునే మంత్రాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి కింద మన ఆత్మస్వరూపం కింద మనం దీపాన్ని భావిస్తూ ఉంటాం కదండి. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు, దీపంలోనే పరబ్రహ్మ ఉన్నారు అని అంటారు. అలాగే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఓం దీపలక్ష్మియే నమో నమః అనుకుంటూ ఈ స్తోత్రం కూడా చదువుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. భగవంతుడినైనా సరేనండి, ఇప్పుడు దీపాన్నైనా మనం స్మరించుకున్నప్పుడు మనకు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఎప్పుడైనా నేను కోరుకుంటూ ఇప్పుడు హారతి అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం అదే కదండి. ఎప్పుడైనా సరే సర్వే జనా సుఖినో భవంతు అని అనుకుంటూ ఉండాలి. మనం పెరుమాల్ని, పెద్దల్ని అందరినీ కూడా తలుచుకుంటూ ఉండాలి ప్రతిరోజు కూడాను. మన కులదేవత ఎవరు వాళ్ళని కూడా తలుచుకోవాలి. ఇలా అమావాస్యకు తలుచుకోవడం వలన చాలా మంచిది అంటుంటారు. కులదేవత ఎవరు అని తెలియకపోయినా సరే కులదేవతాయ నమో నమః అనుకుంటూ మనం దండం పెట్టుకోవాలండి. అలాగే మనకందరికీ కూడా గురువు అనేసరికి రామానుజుల వారు అనుకుంటాము, దక్షిణామూర్తి అనుకుంటాము, దత్తాత్రేయ అనుకుంటాము, హయగ్రీవ అనుకుంటామండి. మనకి ఫస్ట్ ఫస్ట్ గురువు అంటే హయగ్రీవ అనుకుంటాం కదా. ఇలా గురువుల్ని ఇలా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కూడా తలుచుకోవడం మంచిది అంటూ ఉంటారు. అలాగే ఈ పోలి పాడ్యమి రోజు ఈ కథని, దీన్ని మీకు షేర్ చేయడం, పూజని నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కథ విన్నప్పుడల్లా అత్తా కోడళ్ళు ఎలా ఉండాలి అన్నది చాలా బాగా వివరించారు అని అనిపిస్తూ ఉంటుందండి. కోడల్ని బాధ పెట్టినా, మనకి పూజలు చేసిన పూజలు చేసినా కూడా ఫలితం ఉండదండి. కోడల్ని బాధ పెడితే మనం పూజ చెయ్యకపోయినా పర్వాలేదని అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇందులో ఉన్న నీతి అదే. ఆఖరికి దీపాన్ని వెలిగించుకోవడానికి సామాన్లు కూడా దాసేసి వెళ్ళిపోయినప్పుడు కోడలు ఎలా దాన్ని అధిగమించి పూజ చేసుకుంది, మనసులోని నిత్యనామస్మరణ ఎలా చేసుకుంటే స్వర్గలోక ప్రాప్తి ఎలా కలిగింది అని తెలియజేయడానికి ఈ సింపుల్ కథ చాలండి. ఇన్నేళ్ల బట్టి ఇన్ని రకాలుగా దీన్ని చేసుకుంటూ ఉంటారు, కానీ ఎవరూ కూడాను వాళ్ళ దాకా వచ్చేసరికి పాటించరు అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంటికి వచ్చిన కోడల్ని దేవుడితో సమానంగా, దేవతతో సమానంగా చూడగలిగితేనే మనకి స్వర్గలోక ప్రాప్తి అని తెలియజేయడం కోసమే ఇది అని అనుకుంటాము. ఎందుకంటే పోలి స్వర్గం అనగానే పోలి వెళ్ళిపోతుంటే మా కోసమే వచ్చింది విమానం అనుకుని, ఎందుకంటే భ్రమ పడుతూ ఉంటారు, పూజలు ఆళ్లే చేశారు చెందేరు అని అనుకుంటూ ఉంటారు కదా. దేవాలయానికి మేము నెల్లాళ్ళు వెళ్ళాము, నువ్వు ఇంట్లో ఉండి నీకెందుకు వస్తుంది విమానం, మా కోసమే వచ్చింది, మేమందరం స్వర్గానికి వెళ్ళిపోతాము అని నా ఐదుగురు కూడా అంటే అత్తగారితో సహా నలుగురు తోటి కోడళ్ళు అనుకుంటే అది తప్పయింది కదండి. ఎందుకంటే ఒక కోడల్ని బాధ పెట్టినా సరే, నలుగురు కోడల్ని బాగా చూసినా సరే ప్రయోజనం లేకుండా పోయింది. ఎంత పూజ చేసినా ఏం ప్రయోజనం అండి ఇందులో. మనకు అందరినీ సమానంగా చూడగలిగితే అందరినీ బాగా చూసుకున్నట్టే. పోలిని కూడా ఆ రోజు చూసుంటే ఆవిడకి కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగేది, అందరికీ కూడా స్వర్గానికి వెళ్ళే అదృష్టం కలిగేది కదండి. ఆవిడ చేసిన చిన్న తప్పు మూలాన ఈ కోడల్ని ఇదిగా చూడడం మూలాన అంత పూజ ఫలితం పోయిందని అనుకుంటారు కదండి. అలాగే 31 ఒత్తులు వేసుకొని నేను ఇందులో దీపం అయితే ఇలా పెట్టుకున్నాను, పువ్వులతో ఇలా అలంకరించుకున్నాను, పూజ అది ఇంకా చేసుకున్నాను. ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే చూశారు కదండి. పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు ఇలాగ పోలి పాడ్యం రోజు నేను ఎలా చేసుకున్నాను అన్నది ఇందులో షేర్ చేశాను. మనం చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల మూలాన మనం ఎంత నష్టపోతాము అని తెలియజేయడానికి ఇంతకు మించిన కథ ఉండదు అని అనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఇవాల్టి వ్లాగ్లో పోలిని స్వర్గానికి ఇలా వెళ్ళారు, ఎలా పొందేరు అని చెప్పి చెప్పడంలో నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న ఇది మనం ఇలా పాటించడం మూలాన మనకున్న పెద్ద సమస్యలన్నీ తొలగిపోయి మనం వైకుంఠ ప్రాప్తి అయినా సరే, మనకి స్వర్గలోక ప్రాప్తి అయినా సరే ఆ భగవంతుడు మనకు కలిగిస్తారు అని ఆశిస్తూ ఇవాల్టి వ్లాగ్లో ఇంక ఇది షేర్ చేస్తున్నానండి. మనం అందరితోనూ బాగుండాలి, అందరూ మనం సమానంగా చూడాలి అని తెలియజేయడానికనండి ఇది నీతి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.